భారత్ను అభివృద్ధి చెందిన దేశంగా మార్చే లక్ష్యంతో ప్రధాని మోదీ అమృత్ స్టేషన్ పథకాన్ని రూపొందించారని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. సూళ్లూరుపేట రైల్వే స్టేషన్‌ను ప్రధాని మోదీ వర్చువల్గా ప్రారంభించిన కార్యక్రమంలో పెమ్మసాని పాల్గొన్నారు. ప్రధాని మోదీ దూరదృష్టిలో భాగంగా వందే భారత్ ట్రైన్ లైన్ అందుబాటులోకి తెచ్చారని చెప్పారు.
ఒక విజన్తో భారతదేశం అభివృద్ధి చెందిన దేశంలాగా ఉండాలి, భారతదేశ ప్రజలు ఒక బస్ స్టాండ్కి వెళ్ళినా, ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళినా, ఒక ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ పొందాలి అనేటువంటి ఒక విజన్తో ఈరోజు కేంద్ర ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోదీజీ గారు, ఏ విజనరీ మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారు కూర్చొని ఈ రైల్వే వ్యవస్థను మొత్తం కూడా సమూలంగా మార్చివేస్తా ఉన్నారు. అమృత్ భారత్ అనేటువంటి ఒక అద్భుతమైన పేరు తీసుకొచ్చి పదమూడు వందల రైల్వే స్టేషన్స్ అన్నిటినీ కూడా ఆధునీకరణ చేయాలనేటువంటి కృతనిశ్చయంతో ఎక్కడికక్కడ పనులు చేసుకుంటా వస్తా ఉన్నారు. ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే డెబ్బై మూడు రైల్వే స్టేషన్స్ ఆధునీకరిస్తా ఉన్నారు. ఆ ఈ డెబ్బై మూడు రైల్వే స్టేషన్లకి కేవలం రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించినటువంటి పరిస్థితి. ఒక ఈ సూళ్లూరుపేటలోనే తీసుకుంటే పదిహేను కోట్ల రూపాయలతో అద్భుతంగా నిర్మించారు. ఈరోజు చూస్తా ఉంటే అక్కడ కూర్చునే కుర్చీలు కానీ, అదేవిధంగా ఒక డిజైన్, ఒక స్టేషన్ డిజైన్ చేస్తే ఏదో డిజైన్ చేసామనే విధంగా కాకుండా ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజల మనోభావాలకి, అదేవిధంగా వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా ఈ విధంగా మరి ఈరోజు తీసుకుంటే చెంగాలమ్మ దేవాలయం రూపాన్ని గోపురంగా పెట్టినటువంటి గొప్ప ఘనత ఈరోజు ప్రభుత్వానిది అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. పులికాట్ సరస్సుకు వెళ్లేవాళ్ళు కానీ, శ్రీకరి హరికోటకు వెళ్లేవాళ్ళు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ శ్రీ సిటీకి కానీ, ఏపీఐఐసి ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ ఎంతో మంది లక్షలాది మంది ప్రజలు వెళ్తా ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని ఈ ప్రాంతాన్ని సమూలంగా మార్పు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను.